నమస్కారం. ఈరోజు నేను మా తోట చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి మనకు సెగ్మెంట్ వచ్చేసి double two double two Bayer Seminis double two double two రకము. ఇది తోట ఏ విధంగా కాసిందంటే మనకు కింద నుండి ఈ విధంగా మనకు కింద నుండి పై వరకు అనేది ఈ కాపు అనేది సెట్ అవ్వడం జరిగింది. ఇది ఇలా పై వరకు కింద నుండి మనకు ఈ బ్రాంచెస్, కింది బ్రాంచ్ ఇది ఇలా కింద నుండి ఇలా బ్రాంచెస్ బ్రాంచెస్గా మనకు పై వరకు అయితే దీనికి కాపు సెట్ అవ్వడం అయితే జరిగింది ఈ డబల్ టూ డబల్ టూ వెరైటీకి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇది మొత్తం అల్లేసుకున్నది. ఎక్కడ చూసినా మనకు తోటలో అల్లేసుకోవడం అయితే జరిగింది. ఇది చూసినట్లయితే మచ్చలైతే ఎటువంటి మచ్చలైతే లేవు. కింద నుండి చూడండి, చూపిస్తున్నాను. చెట్టుకైతే కాపు సెట్ అవ్వడం జరిగింది. మనకు ముఖ్యంగా కాపు సెట్ అయ్యేటప్పుడు కనుపు కనుపు మధ్యమ మధ్య దూరం అనేది తక్కువగా ఉండాలి. దానితో పాటుగా ఒకసారి ఈ చెట్టు చూడండి, కాయ ఎలా వచ్చిందో. దానితో పాటుగా మనకు వచ్చేసి ఈ విధంగా కాయ మచ్చ లేకుండా ఉండాలి. దానితో పాటుగా మనకు కాయలో గింజలు కూడా ఉండాలి. మనకు గింజలు ఉన్నట్లయితే కాయ తూకము ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇంకొక చెట్టు చూడండి ఏ విధంగా వచ్చిందో. మనకు క్రాప్ అనేది ఈ కనుపు కనుపు మధ్యమ మధ్యలో దూరం అనేది ఈ విధంగా తక్కువగా వచ్చినట్లయితే మనకు దిగుబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగ కాకుండా కనుపు కనుపు మధ్య దూరం పెరిగినట్లయితే మనకు క్రాప్ దిగుబడి తక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. తోట ఎంత ఎత్తు ఎదగడం అనేది ముఖ్యం కాదు, మనకు కాయ ఎంత కాసింది అనేది ముఖ్యము. ఈ విధంగా మనకు తోట ఇది ఒక చెట్టు ఈ విధంగా వచ్చినట్లయితే మనకు ఈ దిగుబడి అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కాయ అనే అంటే చెట్టు మనకు ఎత్తు పెరగకున్నా కాయ అనేది కనుపు కనుపు మధ్య దూరము, దానితో పాటుగా కాయ ఈల్డింగ్ అంటే చెట్టు మీద కాపు అనేది మంచిగా దగ్గర దగ్గర సెట్ అవ్వడం జరిగింది. దానితో పాటుగా దీంట్లో జరిగిన ఈ మిస్టేక్ ఏమిటంటే మేము తోట చాలా దగ్గర వేసుకోవడం వలన ఇదైతే బాగా అల్లుకోవడం జరిగింది. ఇది చూపిస్తాను. ఇది ఈ విధంగా మనకు ఒక కొమ్మకు కాయలనేది రావడము జరిగింది. నేను ఇప్పటి వరకు మా తోటకు ఎటువంటి బయోపెస్టిసైడ్స్ ఈ బయో మందులను కొట్ట ఇది చూడండి, ఈ విధంగా కాపు రావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ కొమ్మకు ఈ కొమ్మకు ఇది ఇంకొక చెట్టు మనకు ఈ విధంగా కాపు అయితే సెట్ అవ్వడము జరిగింది. చెట్టు చూడండి ఏ విధంగా మనకు కింద నుండి కాపు అనేది వచ్చిందో మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఎన్ని కొమ్మలు వచ్చినాయి మనకు కాపు ఏ విధంగా వచ్చిందనేది చూడండి ఒకసారి. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే కింద నుండి కూడా మనకు మచ్చలు లేకుండా కాయ ఉండడం, దానితో పాటుగా కింద నుండి కూడా పై వరకు కాపు సెట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒక చెట్టు, ఇది ఈ విధంగా అయితే మనకు కాపు రావడం జరిగింది. మనకు కాయ అయితే సెట్ అవ్వడం జరిగింది. తోట ఏ చెట్టు చూసినా కూడా ఈ విధంగా మనకు కాయ సెట్ అవ్వడము. చెట్లు ఒకసారి ఇది చూడండి ఏ విధంగా కాపు అనేది మనకు పై వరకు సెట్ అయిందో చూపిస్తాను. ఇది ఒక బ్రాంచ్, ఇది చెట్టు బ్రాంచ్ మీద కాపు సెట్ అయిన విధానము. దీనికి మనకు కింద వరకు కూడా ఇలాగే ఉంది కాపు అనేది, ఎటువంటి మచ్చలు లేకుండా. ఇది దూరం నుండి రావడం అయితే జరిగింది. తోటకు ఈ విధంగా కాయడం అయితే జరిగింది. ఇది తోట ఎక్కడ చూసినా మనకు బ్రాంచెస్ కింద నుండి రావడంతో పాటుగా కనుపు కనుపు మధ్యమ మధ్య దూరము తక్కువగా ఉండడం, దానితో పాటుగా మచ్చలు అనేది మిర్చి మీద లేకుండా ఈ Seminis double two double two రకానికి ఉన్నది. మేము చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్ల ఏమైందంటే ఇది ఎక్కువగా కొమ్మలు అనేది రావడం వల్ల గుబురు అనేది పెరిగింది తోటలో. కానీ మిర్చి వచ్చేసి మనకు కనుపు కనుపు మధ్యన దూరము తక్కువగా ఉన్నది, ఇంకా కాయ సైజు కూడా బాగానే ఉన్నది. ఇది తోట ఎక్కడ చూసినా మనకు కాపు అనేది బాగా సెట్ అవ్వడం జరిగింది. ఇది ఒక చెట్టు. ఇలా తోట మొత్తము మనకు ఏ చెట్టు చూసినా ఇలా ఉంది. సెట్టింగ్ అనేది, కాప్ సెట్టింగ్ అనేది ఇలా రావడం అయితే జరిగింది తోటలో. ఇది మనకు కింద నుండి కూడా మిర్చి కింద కింద నుండి ఎక్కడైతే మనకు కొమ్మ స్టార్ట్ అయిందో అక్కడ నుండి మీకు చూపిస్తాను. ఇది ఒక బ్రాంచ్, దీని మీద ఇలా ఇలా ఎన్ని బ్రాంచెస్ వస్తే అన్ని బ్రాంచెస్ పై వరకు అనేది ఇది కాయడం అయితే జరిగింది. Double two double two segment. ఈ తోట ఈ విధంగా రావడానికి చాలా అయితే కష్టపడడం జరిగింది. దీనికి ఇప్పటి వరకు ఎటువంటి బయోపెస్టిసైడ్స్ కానీ ఇతరితర మందులు అయితే పిచికారీ చేయలేదు. కాకపోతే మొదట్లో జిలుగు వేసుకోవడం జరిగింది, పశువుల పేడ వేసుకోవడం జరిగింది. కాంప్లెక్స్ ఎరువులు తగిన మోతాదులోనే వాడడము జరిగింది. యూరియా, నత్రజని సంబంధిత యూరియా కూడా తగిన మోతాదులో వాడడం జరిగింది. పొటాషు దీనికి డ్రిప్పులో అంటే నాకు ఉన్నటువంటి వెంచూరి నల్ల ద్వారా ఒకసారి అయితే వేసుకోవడం జరిగింది. నేను ఇప్పటి వరకు దీనికి కంపెనీ మందులే ఎఫ్ఎంసి కానీ, డవ్ కానీ, డూఫాంట్ కానీ, సింజెంటా కానీ ఇలాంటి మందులే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. చాలామందికి ఒక అపోహ ఉన్నది, మనకు ఈ యూట్యూబ్లలో చూపించే మందులు, బయో మందులు ఎక్కువగా వాడడం వల్లనే తోటలు వస్తాయి అనుకోవడము తప్పు. అలాగనే ఈ మందులే వాడితే తోటలు వస్తాయి అనేది మనకు ఎందుకని చెప్తున్నానంటే, మొక్కకు మొదటి నుండి మనం ఎక్కువగా పోషకాలు ఉన్నటువంటి మందులను స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ న్యూట్రియంట్స్, న్యూట్రియంట్స్తో పాటుగా ఇతరత్ర మంచి మందులను స్ప్రే చేసుకున్నట్లయితే తోటలలో మనకు ఏమవుతుందంటే, ముఖ్యంగా ఈ జింకులు అంటే మొత్తం పసుపు రంగులో తోటలు మారకుండా ఉంటాయి. ఈ పసుపు రంగులోకి మారడానికి ప్రథమ కారణము మనము ఇచ్చేటువంటి బయోఫెర్టిలైజర్స్లో ఈ జిబ్బరిలిన్ అనే మందు ఉంటుంది. అది మొక్క ఈ మొక్క పెరుగుదలకు ప్రేరేపించి దాని ద్వారా మొక్క ఎత్తును పెంచుతుంది. కానీ మనకు ఈ కాయలు రాకుండా, ఈ పుష్పాలు వచ్చినా కానీ అవి నిలబడకుండా, కాపు సెట్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మనం మందులను చూసి కొట్టుకోవాలి. ఈ బయోపెస్టిసైడ్స్ ఒకటి రెండు సార్లు స్ప్రే చేసుకుంటే ఏం కాదు, కానీ ఊకే బయోస్ప్రే మందులను స్ప్రే చేసినా కూడా మనకు తోటలు అనేది దిగుబడి రాకుండా అయిపోతాయి. దానితో పాటుగా మనకు ఈ జెమినీ వైరస్ రావడానికి కూడా ఫస్ట్లో ఎక్కువ కారణమయ్యేది ఈ పెరుగుదలకు సంబంధించిన బయోపెస్టిసైడ్స్ కొట్టడం వలన మొక్కలో వ్యాధి నిరోధకత తగ్గిపోయి మనకు ఎక్కువ వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.